దాదాపు పదిహేను నెలలుగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న యుద్ధం తాత్కాలికంగా నిలిచిపోయేందుకు రద్దం రంగం సిద్ధమైంది. అధికార ప్రకటన వెలువడ్డమే తరువాయి అని తెలుస్తోంది. కాల్పుల విరమణ ఒప్పందం సహా బందీలను విడుదల చేసే ప్రతిపాదనకు హమాస్ అంగీకరించినట్లు ఈ చర్చల్లో పాల్గొన్న ఖతార్ ప్రతినిధి తెలిపారు. చర్చలు తుది దశకు చేరాయని హమాస్, ఇజ్రాయెల్ ప్రతినిధులు చెప్పారు. కాల్పుల విరమణ ఒప్పందం ముసాయిదా వివరాలను ఈజిప్ట్, ఇజ్రాయెల్, హమాస్ ప్రతినిధులు ధృవీకరించారు. ఈ ప్రణాళికను ఇజ్రాయెల్ కేబినెట్ ఆమోదించాల్సి ఉంది. మూడు దశల ఒప్పందంలో భాగంగా ఆరు వారాల వ్యవధిలో ముప్పై మూడు మంది బందీలను హమాస్ విడుదల చేయాల్సి ఉండగా, దానికి బదులుగా ఒక్కొక్కరికి యాభై మంది చొప్పున పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ వదిలిపెట్టాల్సి ఉంటుంది. ఐడిఎఫ్ గాజా జనావాసాల నుంచి సరిహద్దులకు తరలిపోవడంతో పాటు ఉత్తర గాజా ప్రజలు తిరిగి ఇళ్లకు వచ్చేందుకు ప్రతిరోజు ఆరు వందల మానవతా సాయం ట్రక్కులకు ఇజ్రాయెల్ అనుమతించాల్సి ఉంటుంది. తొలి దశ ముగిసేలోపు రెండు మూడు దశలపై చర్చించాలి.